Hello అండి, welcome to Parthu Kitchen. Dasara నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మవారికి గుడాన్నం సమర్పిస్తుంటాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా చేసుకునే ఈ గుడాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ రైస్ని మెజర్ చేసుకుని తీసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాటర్తో 2 నుంచి 3 సార్లు కడుక్కుని 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుని గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి రైస్ని ఉడికించుకోవాలి. అన్నం ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో రైస్ మెజర్ చేసుకున్న గ్లాస్తోనే 2 కప్పుల చిన్నగా తురిమిన బెల్లం పొడి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం అంతా కరిగి మరిగే వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా బెల్లం కరిగి మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికించుకున్న రైస్ మీద మూత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కరిగించుకున్న బెల్లాన్ని ఇలా అన్నంలో స్ట్రైన్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని ఇలా బాగా కలుపుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని బెల్లంలో అన్నాన్ని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అన్నం అడుగు పట్టేస్తుంది. ఇలా బెల్లంలో ఉడుకుతున్న అన్నంలో 4 యాలకులను ఇలా దంచుకుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మరి కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఇలా కాస్త దగ్గరికి వచ్చి ఉడుకుతున్నప్పుడు 5 స్పూన్ల ఆవు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకుని మరి కాసేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కాసేపటికి రైస్ ఇలా ఉడికి దగ్గరగా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో 5 స్పూన్ల నెయ్యి వేసుకుని 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని బాగా వేయించుకుని ఇలా బాగా వేగిన జీడిపప్పుని ముందుగా ఉడికించుకున్న బెల్లం అన్నంలో వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే గుడాన్నం రెడీ అవినట్లే. చూసారు కదా గుడాన్నం ప్రిపరేషన్. లలితాదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ గుడాన్నాన్ని కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో 5వ రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. Thank you for watching.